ఎలక్ట్రిక్ కార్ల దిగ్గజం టెస్లా వచ్చే ఏడాది చివరి నాటికి ఆప్టిమస్ రోబోలను విక్రయించడం ప్రారంభిస్తుందని ఆ కంపెనీ అధిపతి ఎలన్ మస్క్ వెల్లడించారు. ప్రముఖ విద్యుత్ కార్ల తయారీ కంపెనీ టెస్లా హ్యూమనాయిడ్ రోబో తయారు చేస్తున్న విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించి ఇదివరకే ఆ company chief executive Elon Musk సామాజిక మాధ్యమాల్లో వీడియోలను కూడా షేర్ చేశారు. వచ్చే ఏడాది చివరి నాటికి వీటిని విక్రయించడానికి సిద్ధమని తాజాగా ఎలన్ మస్క్ వెల్లడించారు. లాజిస్టిక్స్, వేర్హౌసింగ్, రిటైల్, తయారీ వంటి పరిశ్రమలలో ప్రమాదకరమైన పనులు చేసేందుకు, అలాగే ఆయా పరిశ్రమల్లో కార్మికుల కొరతను తీర్చడానికి అనేక కంపెనీలు మానవ రూప రోబోలపై పరిశోధనలు చేస్తున్నాయి. అఫ్యూమన్ పేరిట ఉన్న ఈ రెస్ రెస్టా ఈ టెస్లా రోబో ఫ్యాక్టరీలో పనులు చేయగలదని తాను ఊహిస్తున్నట్లు మస్క్ ఒక కాన్ఫరెన్స్ కాల్లో పెట్టుబడిదారులకు చెప్పారు. జపాన్కు చెందిన Honda, Hyundai Motors, Boston Dynamics ద్వారా హ్యూమనాయిడ్ రోబోలపై గత కొన్నేళ్లుగా పరిశోధన చేస్తున్న విషయం తెలిసిందే. కాగా కార్ల తయారీతో సహా ఇతర విభాగాల కంపెనీ కంటే రోబో విక్రయాలు టెస్లా వ్యాపారంలో పెద్ద భాగం కాగలదని బిలియనీర్ మస్క్ ఆశాభావం వ్యక్తం చేశారు.